తెలంగాణలో గత 2-3 రోజుల నుంచి పొలిటికల్ సర్కస్ లో హాట్ టాపిక్ గా మారింది పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల అంశం. ఒకవైపు బీఆర్ఎస్ ఏమో ఉప ఎన్నికలు తథ్యం అంటోంది. కోర్టు కూడా 3 నెలలు గడువు పెట్టింది. దాదాపు నెల గడిచినట్టే ఉంది. పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలకు భయం పట్టుకుంది. బండ్ల లాంటి వాళ్ళేమో బీఆర్ఎస్ లోనే ఉన్నామంటున్నారు. ఇంకొందరు ఎమ్మెల్యేలైతే ఎన్లున్నారో వాళ్ళకే అర్థం కాని పరిస్థితి. నిన్న cm revanth Reddy గారు పార్టీ మారిన ఎమ్మెల్యేలను పిలిపించుకుని భరోసా ఇచ్చాడు. సీఎం చేసిన కమెంట్స్ ఒకసారి చూస్తే, అధైర్యపడద్దు, ఫిరాయింపు ఎమ్మెల్యేలతో cm revanth స్పష్టం, లీగల్ సపోర్ట్ పక్కాగా ఉంటుంది, నిధులు నియోజకవర్గాల అభివృద్ధికి నో టెన్షన్, మీ నమ్మకం వమ్ము కాదు అని జోష్ నింపే ప్రయత్నం చేశారు. ఈ మీటింగ్ కి కడియం గైరుహాజరయ్యారు. ఇక దానం డల్ గా ఉన్నట్లు సమాచారం. ఇకపోతే 5 ఎమ్మెల్యేలకు ఆల్రెడీ స్పీకర్ నోటీసులు ఇచ్చారు, వివరణ ఇవ్వాలని కోరారు. కానీ కొందరు మాత్రం మేము మారలేదు, బీఆర్ఎస్ లోనే ఉన్నాం, దేవుడి కండువా కప్పుకున్నాం అని కొంతమంది అంటుంటే, దానం కడియం లాంటి వాళ్ళ మీద కన్ఫామ్ గా వేటు పడుతుంది, ఉప ఎన్నికలు తథ్యం అనేలా మరోలా కనిపిస్తోంది. మరీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద పోటీ చేసింది కాబట్టి ఖచ్చితంగా ఖైరతాబాద్ లో ఉప ఎన్నిక కాలం దానం మీద వేటు పడే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఎమ్మెల్యేలను సముదాయించే కార్యక్రమం గట్టిగానే చేసిండు ఓవైపు cm revanth Reddy. Legal support పక్కాగా ఉంటది అనే వ్యాఖ్య రేవంత్ బలంగా చెప్పే ప్రయత్నం చేశారు. టాప్ లాయర్లను పెట్టి ఫైట్ చేద్దామనే విధంగా భరోసా ఇచ్చారు. నాకు తెలియక అడుగుతున్నా, ఎందుకు సార్ టాప్ లాయర్లు వీళ్లకు? ఏ దేశానికి సేవ చేసిండ్రు? స్వతంత్ర సమరయోధులా లేక అమరవీరుల కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళ? వీళ్ల కోసం టాప్ లాయర్లు పెట్టడానికి చేసిందే బుద్ధి తక్కువ పని. నియోజకవర్గాల్లో ఉన్న ప్రజలు ఇబ్బంది పడుతున్నాం, సర్కారు ఏం పనిచేయడం లేదు, అందుకే రాజీనామా చేస్తా ఉన్నాం, ప్రజలకు సేవ చెయ్యాలని వచ్చినాం కానీ సేవ చెయ్యలేకపోతున్నాం కాబట్టి ఈ రాజకీయం నుంచి తప్పుకుంటున్నారా సార్ వీళ్ళు? మీరు టాప్ లాయర్లను పెట్టి సపోర్ట్ ఇవ్వడానికి మీరు టాప్ లాయర్లను పెట్టాల్సింది దీనికి కాదు. బీసీ డిక్లరేషన్ అని చెప్పిండ్రు కదా, దానికి టాప్ లాయర్లను పెట్టి కొట్లాడుండ్రి, సమాజం హర్షిస్తుంది, కానీ వీళ్లకు కాదు.